పవన్ కళ్యాణ్ మూడో భార్య అన్నా లెజ్నోవా ఈ మధ్య ఎక్కువగా వార్తల్లో వినిపిస్తున్నారు. రష్యన్ అయిన ఆమె తీన్మార్ సినిమా టైంలో పవన్ కళ్యాణ్తో పరిచయం కాగా ఆ తర్వాత ఇద్దరు పెళ్లాడారు. పవన్ కళ్యాణ్ తన మొదటి పెళ్లి నందినితో జరిగింది. ఆమెను 1997లో పెళ్లాడిన పవన్ కళ్యాణ్ ఆమెకు 2008లో డైవర్స్ ఇచ్చారు. ఇక అదే టైంలో బద్రీ సినిమా హీరోయిన్ రేణు దేశాయిని ప్రేమించి పెళ్లాడారు. 2009లో వీరి మ్యారేజ్ జరిగింది. అయితే 2012లో రేణు దేశాయికి కూడా పవన్ కళ్యాణ్ విడాకులిచ్చారు. 2011లో వచ్చిన తీన్మార్ సినిమాలో ఒక సాంగ్లో అన్నా లెజ్నోవా నటించారు. ఆ సినిమా టైంలో పవన్, అన్నా లెజ్నోవా పరిచయం పెరిగి ప్రేమగా మారింది. ఆ తర్వాత ఇద్దరు 2013లో పెళ్లి చేసుకున్నారు. రష్యన్ మోడల్ అయిన అన్నా లెజ్నోవా పవన్ కళ్యాణ్తో పెళ్లి తర్వాత ఆమె ఇక్కడే ఉంటున్నారు. అయితే అన్నా లెజ్నోవా సింప్లిసిటీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ని ఆశ్చర్యపరుస్తోంది. అయితే ఆమె అనుకున్నంత తక్కువ మనిషి కాదని తెలుస్తోంది. రష్యా, సింగపూర్లలో అన్నా లెజ్నోవాకి హోటల్స్ ఉన్నాయట. అంతేకాదు, అన్నా లెజ్నోవా ఆస్తి 1800 కోట్ల పైనే ఉంటుందని, ఇంకా చాలా ఆస్తులు ఉన్నాయని అంటున్నారు. పవన్ కళ్యాణ్, అన్నా లెజ్నోవాకి ఒక బాబు పుట్టాడు. అతని పేరు మార్క్ శంకర్ పవనోవిచ్ అని పెట్టారు. అంతకుముందు అన్నా లెజ్నోవాకి ఒక పాప కూడా ఉంది. ఆమె పేరు పొలేనా అంజనా పవనోవా అని పెట్టారు. పవన్ అటు సినిమాల్లో ఇటు పొలిటికల్ గా బిజీగా ఉంటున్నారు. పవన్, రేణు దేశాయిలకు అకీరా నందన్, ఆద్య అనే పిల్లలు ఉన్నారు. అయితే వారిని కూడా అన్నా లెజ్నోవా ఎంతో ప్రేమగా చూస్తారని తెలుస్తోంది.